16నే రాష్ట్ర మంత్రివర్గ సమావేశం. ఈ నెల 16న తెలంగాణ మంత్రివర్గ సమావేశం అయితే కాబోతుంది. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ నెల 16న సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనుంది. ఇందులో మెట్రో రైలు ప్రాజెక్టు స్వాధీనం, ధాన్యం సేకరణ, ఎస్ఎల్బిసి సొరంగం పనులు పునఃప్రారంభం తదితర కీలక అంశాలపై చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. మంత్రిమండలి సమావేశంలో చర్చించాల్సిన అంశాలపై సీఎం రేవంత్ రెడ్డి తమ కార్యాలయం అధికారులతో సమావేశమయ్యారు. మెట్రో రైలు ప్రాజెక్టు నిర్వహణ ఆ బాధ్యతల నుంచి వైదొలుగుతున్నందున దాన్ని ప్రభుత్వ పరిధిలోకి తేవడము, గిగ్ వర్కర్ల సంక్షేమ చట్టం, టీ ఫైబర్ విస్తరణ, మూసీ ప్రాజెక్టు, ఫ్యూచర్ సిటీకి సంబంధించిన అంశాలను మంత్రివర్గ సమావేశం ఎజెండాలో చేర్చారు. వివిధ ప్రాజెక్టుల అంచనాలు పెంచడం, మేడిగడ్డ బ్యారేజీ పునరుద్ధరణ పనులు, తుమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్టు నిర్మాణం, సమ్మక్క సారక్క ఆనకట్ట, దేవాదుల ఆరో ప్యాకేజీ వంటి అంశాలపై చర్చించే అవకాశం ఉంది. మంత్రిమండలికి నివేదించాల్సిన అంశాలను నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులతో చర్చించి ఖరారు చేశారన్నమాట. సో ఈ విధంగా 16వ తారీఖున telangana cabinet meeting అయితే ప్రారంభం కాబోతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.